చెప్పు చెప్పు.
ముఖ్యమైన విషయాలు అన్నీ చెప్పు.
సార్ నా కొ మా అన్న కొడుకు సాయి సాయి కుమార్, జక్కుల సాయి కుమార్, తండ్రి పేరు మల్లేష్. అత్తారు పండుగ చేస్తున్నారని kanapur నుండి బుధ బుధవారం నాడు భార్యాభర్తలు సోంపే ఏం పేరు పోసాన్పేట పోసాన్పేట వచ్చింది సార్.
పోసాన్పేట.
వచ్చిన తర్వాత గురువారం పోషం పండుగ చేసిండ్రు. తెల్లారి మామ అల్లుడు పెయింట్ వేసి ఇల్లుకు ఇంత కరెంట్ రిపేర్ ఉంటే మనకి కరెంట్ పని వస్తుంది చేసిండు. తర్వాత శుక్రవారం రోజు కూడా మంచిగా పని చేసిండట. శనివారం పని చేసిండు. ఇంట్లో అంత కలిసిమెలిసి ఉన్నారు. మామ వాళ్ళ వదినే ఎన్నడూ ఇయ్యలేదు సార్. వాళ్ళ మాటలు కొన్ని సంవత్సరాల నుంచి. ఆ మామ బయట ఉండి ఫోన్ మాట్లాడప్పుడు అత్త కూడా మాట్లాడపు పండుగని తెచ్చి నా కొడుకును ఇట్లా చేసింది సార్. అయితే శనివారం నాడు మహిళలు తీస్తారు మల్లన్న పండుగని. పొద్దున గోదావరి కొంగ అత్త కూడా మళ్ళీ వెయ్యి రూపాయలు కొడుక ఉంచుకో జేబులో పెట్టిందట వెయ్యి రూపాయలు. అయితే సాయంత్రం దాకా మన పుట్ట బంగారు గోతురు పోయిండు ఉన్నాడు నా కొడుకు. ఏడు గంటల వరకు భార్య ఉన్న వాడు భార్య మన కొడుకు ఇద్దరు బంగ్లా పైన గంట రెండు గంటలు ముచ్చట పెట్టుకున్నాడు సార్. రెండు ఫోన్లు పట్టుకున్నాడు మావాడు. తర్వాత ఆమె కథ ఉంటుంది కదా సార్, ఇంట్లో కింద కథ అవుతుందని ఆమె దిగిందట. అప్పటి నుంచి నా కొడుకు లేడు. తర్వాత పన్నెండు గంటలకు చూసే వరకు నీ కొడుకు లేడు అని మాకు ఫోన్ చేయలేరు. ఎక్కడ ఉన్నాడో తాగిండు వచ్చి నేను పండుకున్నాడు వచ్చి అనుకున్నారు. తర్వాత సోమవారం రోజు ఫోన్ మాదినకి చేశారు.
సోమవారం ఫోన్ చేశారు.
మాదినే వచ్చింది. చూస్తే నీ కొడుకు లేడు అంటే మరి ఎటన్నా వేయండి వచ్చిన కొన్ని ఆగిండ్రు. నేను ఫోన్ చేసిన సోమవారం మంగళవారం రోజు ఫోన్ చేసిన, అక్క ఏమైందంటే సాయి కనిపిస్తలేడు, వీళ్ళు ఎవరు చేయలేదు సార్ నాకు. మాకు ఇది తెలిస్తే మేము ఫోన్ చేసినాం, మాదినకి చేసినాం. మాదినకి చేస్తే అయ్యపురాలతో మాట్లాడంటే మాట్లాడినాం సార్. అయితే సాయి లేడు ఎటు పోయిండేమో అంటే మరి అంతటి చూసినాం అది అంటే చూసినాం, బాయిలలో ఈయన చూసిరా అది అంటే చూసినాం అంతటి చూసినామని మా అయ్యపురాలు అనేది. తర్వాత మేము మా ఊళ్ళో చుట్టాలకు అందరికి ఫోన్లు చేసుకున్నాం, ఎక్కడ రాలేదని చెప్పిండ్రు. తర్వాత మేము పిటిషన్ ఇస్తామని అంటే ఏ మీరు ఖానాపూర్లో వేయాలంటే సర్పంచ్ చెప్పింది మాకు అని మా అయ్యపురాలు చెప్పింది. మేము నిన్న పొద్దున కా- kanapur పోయినాం పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత ఆ సార్ అన్నాడు, ఎస్ఐ సార్, బాబు ఇక్కడ మిస్ కాలేదు కదా, మీ బాబు అక్కడికే పోవాలా, kathalapur mandal police station పోయి కళ్ళు రా అని చెప్పింది. నిన్న సార్కి వచ్చి కలిసినాం, పిటిషన్ ఇచ్చినాం. పిటిషన్ ఇచ్చిన తర్వాత పోయినాం. పోయినాక ఈరోజు ఏడు గంటలకు ఎనిమిది మధ్యన బావిలో తేలిండని ఫోన్ చేసింది సార్. అంతే సార్. వాళ్ళ తల్లి, తండ్రి, భార్య, అతని భార్య, మా కొడుకు కోడలు, ముగ్గురు మీద అనుమానం. ఈ చెప్పులు వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండే రెండు మూడు రోజులు ఉన్నాక మా దినతో నిన్న మా అయ్యపురాలు ఈ చెప్పులు ఎందుకు కొడుకు లేడని మా పంపించింది. మా దినతోని మా అయ్యపురాలు మన్మడు చెప్పులు మా కోడలు వచ్చింది. అంతే సార్.